ఆడబిడ్డల జోలికి వచ్చే వారిపై కఠినంగా వ్యవహరించాలనేదే పవన్ కళ్యాణ్ సంకల్పం బానాపురం ఘటనలో నిందితుడిని కఠినంగా శిక్షించాలి ఆ నిందితుడికి జనసేనకు సంబంధం లేదు పార్టీ సభ్యత్వం కూడా లేదు జనసేన పార్టీ నేత కొత్తపేట ఇన్ఛార్జీ శ్రీ బండారు శ్రీనివాస్ వ్యాఖ్యలు పది సంవత్సరాల మైనర్ బాలిక ఆరో తరగతి చదువుతుంది అమ్మాయి మీద లైంగిక వేధింపులు జరిగినాయి ఒక వ్యక్తి అఘాయిత్యం చేసినాడు అని చెప్పి అతను వెంకటకృష్ణ అలేస్ బాబి అనే వ్యక్తి లైంగిక వేధింపులు చేసి హెరాస్మెంట్ చేశాడనక కేసు నమోదవటం అభియోగం రావటం ఆ అయితే కేసు పెట్టి పోలీసు వారికి ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ లో భాగంగా ఆ వ్యక్తి మీద ఫోర్త్ చట్టంతో కేసు కూడా నమోదు చేశారు అని చెప్పి తెలిసిన వెంటనే మన జనసేన పార్టీ అధ్యక్షులు మన ఉప ముఖ్యమంత్రులు తొలిదల పవన్ కళ్యాణ్ గారు వెంటనే మీరు వెళ్లి బాధితురాలికి పూర్తిగా అండగా ఉండాలి వారికి పూర్తి భరోసా కల్పించండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మా జనసేన పార్టీ నాయకులందరం కూడా ఇక్కడ రావడం జరిగింది అయితే ఆ వెంకటకృష్ణ బాబి అనే ఎవరైతే వ్యక్తి అకాక్షాలకు పాల్పడ్డాడో ఆ వ్యక్తి మీద తీవ్రమైన చర్యలు తీసుకుంటాం చట్టపరంగా అన్ని చట్టం దాని పని చేస్తుంది ఎక్కడ రాజీపరి ప్రసక్తి లేదని చెప్పి ఆ కుటుంబం కూడా తెలియజేయడం ఆ కుటుంబం కూడా చాలా చిన్న కుటుంబం పాపం చాలా ఒక చిన్న పూరి గుడుసులో వారు నివసిస్తూ ఉన్నారు వారికి కూడా పూర్తి స్థాయిలో జనసేన పార్టీ తరఫున అండగా ఉంటామని చెప్పి మన పవన్ కళ్యాణ్ గారు అయితే వారు హామీ ఇవ్వడం జరిగింది మమ్మల్ని వారి తరఫున పూర్తిగా హామీ ఇవ్వండి వారికి అండగా ఉంటామని చెప్పి తెలియజేయాలని పంపిస్తే మేమందరం కూడా వచ్చి ఈ రోజు ఆ కుటుంబాన్ని బాధితుల కుటుంబాన్ని పలకరించి వారికి పూర్తి స్థాయిలో జనసేన బాధిత అండగా ఉంటామని చెప్పి కూడా హామీ ఇవ్వటం అయితే ఈ లోపల కొంతమంది వ్యక్తులు కొంతమంది పేటీఎం బ్యాచ్ ఆ వెంకటకృష్ణ ఆలియస్ బాబీ జనసేన గ్రీశీల సభ్యుడు జనసేన నాయకుడు అని చెప్పి సోషల్ మీడియా ద్వారా రకరకాల ప్రచారాలు చేస్తూ ఉన్నారు గతంలో జనసేన పార్టీలో అతను పనిచేసిన మాట వాస్తవం రెండు వేల పంతొమ్మిది వరకు అతను జనసేన పార్టీతో పనిచేశాడు అయితే తర్వాత స్థానిక సంస్థ సంస్థలో ఎలక్షన్స్ వచ్చినప్పటి నుంచి కూడా అటు పంచాయతీలు గానీ ఎంపీటీసీలు గాని అతను వైసీపీ అభ్యర్థులకు పూర్తి మద్దతు ప్రకటించి అతను జనసేన పార్టీకి చాలా దూరంగా ఉండటం అయితే జరిగింది అతనైతే జనసేన పార్టీకి ఏ విధమైన సంబంధం అయితే లేదు పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి వ్యక్తులను ఎట్టి పరిస్థితులు ఉపేక్షించడు వీరిని తీవ్రంగా చర్యలు తీసుకునే విధంగా జనసేన పార్టీ తరఫున మేమందరం కోరుతూ ఉన్నాం డిపార్ట్మెంట్ కూడా కోరాం పవన్ కళ్యాణ్ గారు కూడా ఆదేశిస్తానని చెప్పడం జరిగింది అంతేగాని ఆ వ్యక్తి అయితే జనసేన పార్టీకి ఏ విధమైన సంబంధం లేదు అతను రెండు వేల పంతొమ్మిది నుంచి పార్టీకి లేడు ముందైతే పనిచేశాడు ఆ తర్వాత అయితే జనసేన పార్టీకి దూరంగా ఉండటం స్థానిక సంస్థల ఎలక్షన్ లో అయితే వైసీపీ అభ్యర్థులకి అయితే మద్దతు ప్రకటించడం అయితే జరిగింది అలాగే అతనికి ఏ విధంగా క్రిశాల సభ్యత్వం జనసేన పార్టీ కూడా లేదు మీ మీడియా పూర్వకంగా కూడా మేము తెలియజేస్తున్నాం ఆ వ్యక్తికి ఏ విధంగా జనసేన పార్టీతో సంబంధం లేదు మేము కూడా పూర్తిగా బాధితురాలికి అండగా ఉండడానికి పవన్ కళ్యాణ్ గారు ఆదేశించారు దానికి మేము సిద్దంగా ఉన్నాం అతని మీద చట్టపరంగా పూర్తి దర్యాప్తు చేసి పోలీసు వారు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం